ప్రభువు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారా? గమనించండి, కొన్నిసార్లు మనము నీతి కోసం నిలబడినప్పుడు మనకు అవమానం వస్తుంది. కొన్నిసార్లు నీ పరిశుద్ధత కోసం మనము జాగ్రత్తగా దేవుని వైపు చూసినప్పుడు శ్రమల పాలవుతాం. బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన ఎవరో కాదు, యోసేపు. బానిసగా ఉన్నాడు, పోతీఫర్ ఇంట్లోకి రాబడ్డాడు. తన భార్య ప్రేరేపించింది. అయినప్పటికీ ఆయన దేవుని నెరిగినవాడు కనుక నేనెట్లు దేవుని ఎదుట ఇలాంటి దుష్కార్యము చేస్తానని పాపము నుండి పారిపోయాడు. దాని ద్వారా అతనికి వచ్చినటువంటి ఫలితం జైలు, నిందొచ్చింది, అవమానం వచ్చింది, శ్రమ వచ్చింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, జనులు నా నిమిత్తము, నా నామము నిమిత్తము నిన్ను నిందించి హింసించినప్పుడు మీరు ధన్యులు, మీరు సంతోషించండి అని చెప్పి దేవుని వాక్యం మత్తయి సువార్త 5వ అధ్యాయంలో తెలియజేస్తాం. గమనించండి, ఏది ఏమైనా నీవు దేవుని కోసం నిలబడాలి, పరిశుద్ధత కోసం నిలబడాలి. ఆ సమయంలో టెంపరీగా కొన్ని సంవత్సరాల పాటు నీకు కష్టం రావచ్చేమో, శ్రమ రావచ్చేమో, జైలు పాలవచ్చేమో, అవమానం రావచ్చేమో, నింద రావచ్చేమో, కానీ తగిన సమయంలో దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. యోసేపుని హెచ్చించాడు కదా. యోసేపు పారిపోయాడు పాపము నుండి, తీసుకుపోయి జైల్లో వేశారు. తగిన సమయంలో రాజు కలొచ్చింది, కలభావాన్ని యోసేపు తెలియజేశాడు. తద్వారా యోసేపు ప్రధానమంత్రి అయ్యాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితిలోనికి తీసుకొని రావాలని ఆశపడుతూ ఉన్నాడు. కొన్నిసార్లు కొన్ని శ్రమలు రావచ్చు. నీవు నీతిని తప్పొద్దు, నీ స్థితి కోల్పోవద్దు. నీవు పరిశుద్ధుడిగా ఉంటే, దేవుని వైపు చూస్తే తగిన సమయంలో నిన్ను హెచ్చిస్తాడు. అటువంటి గొప్ప కృప దేవుడు మనకు దయచేయునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీ పాదాలకు వందనాలు. జీవం కలిగిన దేవా, నిజమే, నీతి కోసం నిలబడినందుకు యోసేపుకు జైలు అనేటువంటి కిరీటం వచ్చింది. కానీ నీ ప్రేమను బట్టి, నీ దయను బట్టి ప్రభు తగిన సమయంలో నాయనా ఆయనను ప్రధానమంత్రిగా చేశావు. నీ కృప దయచేయండి. నీ బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారందరినీ యేసయ్య నామంలో వారికి ఉన్నటువంటి పరిస్థితుల్లో నీ కోసం నీతిగా, నిజాయితీగా, పరిశుద్ధులుగా జీవించడానికి సహాయం చేయండి. నీకే స్తుతి, ఘనత, మహిమ చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధాన్ని ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యొక్క సహవాసము, పరిశుద్ధాత్మ తోడు సదాకాలం మనందరికీ తోడై ఉండును కాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయ ఆహారం అనే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అంతేకాదు, మీ ప్రార్థన అవసరతలు ఈ క్రింది నంబర్కు తెలియచేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Thank you.